హాయ్ వ్యూయర్స్, మనందరికీ చాలా సహజంగా తెలిసినటువంటి అంశం ఏంటంటే బెడ్ వెట్టింగ్, పిల్లల్లో పక్క తడపడం అనేది అత్యంత కామన్ గా కనిపిస్తుంది. అయితే 10 ఏళ్ల లోపు, 12 ఏళ్ల లోపు పిల్లల్లో పక్క తడపడం అత్యంత కామన్ గా మనం భావిస్తాము. దానికి రాను రాను ఏజ్ పెరుగుతుంటే తగ్గుతుంది అనుకుంటాము. కానీ కొందరు పెద్దవాళ్ళల్లో కూడా బెడ్ వెట్టింగ్ కనబడుతుంది. అంటే నిద్రలో పక్క తడపడం కనబడుతుంది. ఇది బ్లాడర్ యొక్క కండరాల పటుత్వం సరిగ్గా లేకపోవడం వల్ల ఈ ప్రాబ్లం కనబడుతుంది. ముఖ్యంగా పిల్లల్లో ఈ ప్రాబ్లం రావడానికి సరైనటువంటి హైజీన్ యాక్టివిటీస్ లేకపోవడం, అంటే టాయిలెట్ ట్రైనింగ్ లేకపోవడం వల్ల ఈ ప్రాబ్లం కనబడుతుంది. రాత్రి పడుకునే ముందు పిల్లలకు టాయిలెట్ వెళ్ళేసి వచ్చిన తర్వాత పడుకోబెట్టడం అలవాటు చేయాలి పెద్దలు. అలాగే భయం కలిపేటువంటి సీరియల్స్, సినిమాలు ఇలాంటి వాటి ప్రభావం వల్ల కూడా పిల్లలకు ఇబ్బంది కలుగుతుంది. అలాగే భయము, చీకటి, జంతువులు, కుక్కలు ఇలాంటి వాటి వల్ల భయం వల్ల కూడా పిల్లలు పక్క తడుపుతూ ఉంటారు. సో అలాంటి భయం కలిగేటువంటి సంఘటనలు, వాటికి సంబంధించినటువంటి ఫొటోస్, వీడియోస్, ఫోన్ వాడకం అనేది పడుకునే ముందు చేయకూడదండి. తద్వారా బెడ్ వెట్టింగ్ సమస్య పిల్లలకు తగ్గుతుంది. అలాగే పెద్దవాళ్లలో ఈ ప్రాబ్లం వచ్చినట్లయితే కండరాల పటుత్వం పెరిగే దిశగా మందులు వాడుకోవాలి. బ్లాడర్ యొక్క కండరాల పటుత్వం పెరిగినప్పుడు ఈ సమస్య శాశ్వతంగా తగ్గుతుంది. ఇలాంటి వాటికి హోమియోపతిలో చాలా చక్కని నివారణ మార్గాలు. మీలో ఎవరికి ఈ ప్రాబ్లం ఉన్నా కూడా మమ్మల్ని కన్సల్ట్ అవ్వండి, మంచి నివారణ మార్గాలు కనిపిస్తాయి.